భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు స్టేషన్ బస్తీకి చెందిన 11 ఏళ్ల చిన్నారి మేధశ్రీ డెంగ్యూతో మృత్యువాత పడింది. కొన్ని రోజులుగా జ్వరంతో బాధపడుతున్న మేధశ్రీని స్థానిక ఆసుపత్రిలో చేర్చారు. ఎలాంటి ఫలితం లేకపోగా అక్కడి నుంచి హైదరాబాద్ ఉస్మానియాకి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ బాలిక మృతి చెందింది. దోమలు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని, మరొకరు డెంగ్యూకి బలి కాకుండా చూడాలని బాధిత తండ్రి వెంకటేశ్వర్లు వేడుకున్నారు.
ఒక రకమైన భయంకరమైన రకం ఏంటంటే ఆడ దోమ, దాన్ని ఎనోప్షెన్షియో ఏదో చెప్పారు. ఆ దోమ కుడితే కొంతమందికి బ్లడ్ మోషన్స్ అయితే ముక్కులో నుంచి రక్తం వస్తుంది, లేదా కడుపు వాపు వస్తుంది. కానీ దానికి మెడిసిన్ అంటూ ఉండదు. ఆ ఎనప్నేషియా అనే దోమ కుట్టినప్పుడు 24 అవర్స్లో చికిత్స చేసుకోవాలని నాకు ఉస్మానియా హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆ బాధ 24 గంటల్లో అనుభవించింది కాబట్టి అది నాకు తెలుసు. ఇల్లందు పట్టణ ప్రజలు, అధికారులు, ఉన్నతమైన రాజకీయ నాయకులు ఎవరైనా సరే స్కూల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలని, ఆఫీసుల చుట్టూ, హాస్టళ్ల చుట్టూ ఉన్న చెత్త చెదాన్ని తొలగించి దోమల మందు కొట్టి నా బిడ్డలాగా ఇంకే బిడ్డ కూడా మరణించడానికి అవకాశం లేకుండా దయచేసి మీరందరూ సాటి వ్యక్తులందరికీ సాయం చేయగలరని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నా పేరు బండ్ల వెంకటేశ్వర్లు, ఎలక్ట్రీషియన్, స్టేషన్ బస్తీ.
పాప పేరు?
పాప మేధాశ్రీ, 7th class, 11 years.